స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉండే రైతులందరికీ తెలియజేస్తూ ఉన్నా, ఈనాడు రైతు లోకానికి జరుగుతూ ఉండే సంక్షోభం, ప్రస్తుతం జరుగుతూ ఉండేది బర్నింగ్ ఇష్యూ యూరియా. ఎందుకు యూరియా కొరత ఏర్పడింది? అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, అన్ని అబద్ధాలు చెప్తున్నారు. సత్యమేందో రైతులకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ యూరియా కొరత ఏర్పడడానికి 100కు కోటి సార్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కారణం, చంద్రబాబు నాయుడు గారే కారణం. ఏమి దీనికి ప్రధానమైనటువంటి కారణం అంటే, ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు యూరియాను సప్లై చేస్తుంది. ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉండే వ్యవసాయ ఆధారితమైనటువంటి ఈ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల, ఎన్ని లక్షల ఎకరాల భూములలో వ్యవసాయం చేస్తున్నారు, ఏ ఏ పంటలు ప్రధానంగా పండిస్తారు, ఎంత యూరియా అవసరం ఉంది అనేది వ్యవసాయ అధికారుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సేకరించుకొని మనకు ఎంత యూరియా అవసరమో అంత ఇండెంట్ను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తుంది. ఇంత కావాలా మాకని ఇండెంట్ పెడుతుంది. దాని ప్రకారం వాళ్ళు మనకు సప్లై చేస్తారు. ఈసారి నరేంద్ర మోడీ గారు చేసినది ఏంటంటే, చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు వారి మాటలకు డబ్బులకు లొంగుతారు కాబట్టి బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు యూరియాను తీసుకుపోయేదానికోసం, తరలించేదానికోసం బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు మాకు యూరియా అవసరం ఉంది కాబట్టి నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత యూరియా అవసరమైతే ఉందో తక్కువ ఇండెంట్ నువ్వు పెడితే ఒక్కొక్క బస్తాకు 800 రూపాయలు బడ్జెట్ రూపంలో నీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తామని చెప్పి నరేంద్ర మోడీ ఆఫర్ ఇచ్చినాడు. అంటే ఒక 100 మూటలు కావాలా ఈ ప్రభుత్వానికి, నువ్వు 70 మూటలు వదిలేసుకో, 30 తీసుకో, 70 మూటలకు మూటకి 800 రూపాయలు చొప్పున నీకు ఇస్తాం. నీకు 1,00,000 మూటలు కావాలా, 30,000 మూటలే ఇండెంట్ పెట్టు, మిగతా 70,000 మూటలకు 800తో మేము ఇస్తాం. ఆ డబ్బును నువ్వు ఇంకో అవసరానికి వాడుకో.
అని ఆఫర్ ఇస్తే రైతుల యొక్క ప్రయోజనాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఆ యూరియా లేకపోతే పంటకి ఎంత నష్టం జరుగుతుంది, సత్తువ ఎంత బలహీనపడుతుంది, ఆ పంటకు సత్తువ బలహీనపడితే రైతులకు దిగుబడి లేకపోతే రైతు ఎంత ఆర్థికంగా సత్తువ బలహీనపడుతుంది, ఆ రైతుల మద్దతే లేకపోతే నా ప్రభుత్వం ఎంత బలహీనపడుతుందనే జ్ఞానం కూడా లేకుండా రైతులను వాళ్ళ మానానికి వాళ్ళు వదిలేసి వాళ్ళ కష్టాలను వాళ్ళే అనుభవించమని చెప్పి నరేంద్ర మోడీ ఇచ్చిన ఆఫర్ను స్వీకరించి తక్కువ ఇండెంట్ పెట్టినావు. ఇది మొదటి కారణం. ఇంకేముంది, నరేంద్ర మోడీకి కావాల్సినటువంటి బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు యూరియా తరలిపోయింది. కొద్దో గొప్ప మిగిలితే తెలుగుదేశం పార్టీ నాయకులు సొసైటీల ద్వారా పెత్తనాలు ఎవరైతే చేస్తున్నారో అధికారం లేకొచ్చి ఆ సొసైటీల్లో ఉండే టీడీపీ నాయకులు పూర్తిగా ఒక్కొక్కరు 200 మూటలు, 300 మూటలు, 50 మూటలు వాళ్ళకి కావాల్సినట్టు ముందుగానే యూరియా తీసుకొని నెల 2 నెలల ముందే తీసుకొని వాళ్ళ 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 అవసరాలు పెట్టుకున్నారు. ఇంకా మూడో కారణం బ్లాక్ మార్కెటింగ్. నిల్వలు పెట్టుకొని వ్యాపారస్తులు ఎవరైతే అక్రమంగా సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళు పక్కన పెట్టుకొని 450 రూపాయలకు 500 రూపాయలకి ఈ బుద్ధు 266 రూపాయలు అమ్మితే అది కూడా ఈరోజు దొరకడంలే. ఈరోజు ఒక రైతు మాట్లాడినాడు నాతో, 500 ఇస్తామంటే యూరియా దొరకడం లేదు నా అని, 500 ఇస్తామంటే యూరియా దొరకడం లేదని చెప్పినాడు. ఇంకొక కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందస్తు ప్రణాళిక లేకపోవడం. ముందస్తు ప్రణాళిక లేకపోవడం ఇది స్పష్టంగా చెప్తా. మనకి యూరియా ఎంత అవసరం ఉంటుంది, ఈసారి ఏ పంటలు ఎక్కువ పండిస్తున్నారు, ఈసారి మొక్కజొన్న ఎక్కువ పండించినారు, ఎంత అవసరం ఉంటుంది యూరియా, వరి పండిస్తే ఎంత అవసరం ఉంటుంది, ముందుగానే ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలా. ఆ ముందస్తు ప్రణాళిక లేకపోవడం వలన రాష్ట్ర ప్రభుత్వం యూరియాను సప్లై చేసే కావాల్సినంత యూరియాను రైతులకు అందించే విషయంలో విఫలమైంది. ఇంకొక కారణం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క నేతృత్వంలో ఉత్పత్తి చేయాల్సినటువంటి ఎరువులను ఉత్పత్తి చేయలేకపోయింది. రామగుండం, కాకినాడ ఇక్కడ కర్మాగారాలు ఉన్నాయి, ఎరువులను ఉత్పత్తి చేసే కర్మాగారాలు. ఈసారి ఉత్పత్తి తగ్గిపోయింది. బయట నుంచి ఇతర దేశాల నుంచి తీసుకురావాల్సిన ముడి సరుకును సప్లై చేసుకోవడంలో కూడా విఫలమైనాడు చంద్రబాబు నాయుడు. కావాల్సినంత ఎరువులను ఉత్పత్తి చేయలేకపోయినాడు రామగుండంలో కానీ కాకినాడలో కానీ. కేంద్ర ప్రభుత్వంతో లాలుచిపడి రైతులు గాలికి వదిలేసినాడు. ముందస్తు ప్రణాళిక లేకుండా అడ్మినిస్ట్రేషన్ లోపం అదొక ప్రధానమైన కారణం. టీడీపీ నాయకులు కోస్తా జిల్లాలలో విపరీతంగా సొసైటీల ద్వారా అక్రమంగా వందల మూటలు వాళ్ళు వాళ్ళ అవసరాలకు తరలించుకొని రైతుల నోట్లో మట్టి కొట్టినారు. ఇన్ని కారణాలు నీ వైపు నుంచి పెట్టుకొని రైతులు నాశనం చేసేదానికి పత్తిగింజ మాదిరి పత్తిగింజ మాటలు మాట్లాడతావా? నేనేమి తప్పు చేయనట్టు బ్రహ్మాండంగా రైతులు ఉన్నట్టు మళ్ళీ సిగ్గన లేకుండా వరి పండియాకని చెప్తున్నాడు ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి. వరి పండికపోతే ఏం తింటావయ్యా? ఏం తిని బతకాల మనం?
వరి పండియద్దంట. ఇప్పుడు వరి పండియద్దని చెప్పినావు, ఇంతకుముందు వ్యవసాయం చేయక భూములు అమ్మండి అని చెప్పినాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయండి, బ్రహ్మాండంగా టౌన్లో ఎగరాండి, సిటీలో ఎగరాండి, వ్యాపారాలు చేసి మీరు బతకండి అని చెప్పినాడు. మొత్తం పల్లెలు ఉన్నవంతా వ్యాపారం చేసుకుంటే సిటీలోకి వచ్చారు. ఈ పల్లెలు ఉండే భూములన్నీ రియల్ ఎస్టేట్కి అమ్మడబోతారు. మన సంఖ నాకాల, మనందరం గడ్డి తిరిగి బతకాల. మళ్ళీ మనం రైతుల పట్ల గౌరవం ఉండాలా, వ్యవసాయం పట్ల గౌరవం ఉండాలా. వ్యవసాయం చేసే రైతన్నుల పట్ల తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలా. వారికి కావాల్సిన నీళ్లు కానీ, వారికి కావాల్సిన విద్యుత్ కానీ, వారికి కావాల్సిన ఎరువులు, మందులు, పురుగుల మందులు, సబ్సిడీతో పరికరాలు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయం పట్ల ఎప్పుడూ అశ్రద్ధే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఈయనకు వ్యవసాయం అంటేనే సరిపోదు. 9వ తారీఖున ఈ నెల 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరు చేస్తూ ఉంది, పోరు బాట చేస్తూ ఉంది, ధర్నా చేస్తూ ఉన్నాం. మేము 9వ తారీఖున ర్యాలీ నిర్వహించబోతూ ఉన్నాం. వ్యవసాయ అధికారులను కలుసుకొని ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించిన రైతుల పక్షాన నిలబడి వారికి ఉండే సమస్యలను వినతి పత్రం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాల ద్వారా, మా నిరసన ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గుడ్డి ప్రభుత్వానికి, ఈ చెవిటి ప్రభుత్వానికి, ఈ మూగి ప్రభుత్వానికి, దీనికి కళ్ళు లేవు, నోరు లేదు, చెవులు లేవు ఈ ప్రభుత్వానికి. నోరొక్కటింది దుబారాగా మాట్లాడడానికి. ఈ పనికిమాలిన వ్యక్తికి, వ్యవసాయం దండగన్న ఈ దండగమాలిన వ్యక్తికి మీరు ఓటేసిన దాని వలన ఎన్ని కష్టాలు ఏర్పడినాయి. డైరెక్ట్గా వ్యవసాయం చేసే వాళ్ళకే నష్టం జరుగుతుందని ఎవరైనా తెలియని ప్రజలు అనుకుంటే పొరపాటు. ఇది బాగా నొక్కి ఒక్కానిస్తానా నేను. రైతుకు నష్టం జరిగితే రైతు కుటుంబానికే నష్టం అనుకుంటే పొరపాటు. రైతు కాకుండా ఉండబడిన ప్రతి కుటుంబానికి నష్టమే.